డాక్టర్స్ ఐక్యత, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, డాక్టర్స్ ఐక్యత.
ఒక నిమిషం. మనం
కలకత్తాలో ఒక హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్పై అమానుషంగా రేప్ చేసి ఆ అమ్మాయిని కాళ్ళు ఇరగొట్టి మరీ హత్య చేయడం జరిగింది. ఇది మనం అందరం అంటే ఇది డాక్టర్స్ జరిగినా ఎవరికి జరిగినా మన ఇది అమానుషమైన చర్య, కావాలని చేసిన పాశవిక చర్యలాగా అనిపిస్తుంది. ఏదో యాదృశ్చికంగా జరిగేదైతే మనం దాన్ని వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏదో డిఫరెన్స్ ఉందనుకోవచ్చు. ఇది కావాలని చేసిన హత్యలాగానే అనిపిస్తుంది. ఇది మెడికల్ ఫ్రెటర్నిటీ మీద, అంటే వైద్య రంగం మీద, వైద్యుల మీద జరిగిన ఒక అహంకార చర్యలాగా అనిపిస్తుంది. డాక్టర్స్కి మానసికంగా ఒక సెక్యూరిటీ లేకపోతే మేము వైద్యం చేయాలన్నా కూడా మేము హెసిటేట్ చేస్తాం. అది ప్రజలకే నష్టం అండి. మేము ఇక్కడ చేయగలిగే సత్తా ఉన్నా కూడా ఏమాత్రం అనుమానం ఉన్నా ఏం చేస్తాం మనం? ఓహో ఇక్కడ కాదు, మనం పైకి రిఫర్ చేద్దాం అంటారు. ఏరే చోటకు పోతే వైద్యం ఖర్చులు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. మేము ఇక్కడ చేయాలంటే మాకు భద్రత ఉంది అని అనుకుంటే గలుగుతాం ఏదైనా కాస్త. అదే భద్రత లేదంటే జ్వరం కేసులు కూడా మేము 102, 103 వచ్చిన జ్వరం కేసులు కూడా వేరే చోటకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. అది పేదల మీద ఎంత ఖర్చుతో కూడుకున్న విషయం మీ అందరికీ తెలుసు, మీకు మేము చెప్పక్కర్లేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు ప్రొటెక్షన్, ప్రత్యేకమైన ఒక ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందే. మా మీద కనుక ఎవరైనా దుశ్చర్యలకు పాల్పడితే ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ శాఖ వారు కానీ ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి దానికి తగిన చర్య తీసుకోకపోతే ఈ కార్యక్రమాలు ఆగవు, మేము సరిగ్గా వైద్యం చేయలేమని మా ఐఎంఏ మాచర్ల తరఫున, గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఇవాళ మనం ఆగస్టు 9వ తారీఖు ఆర్జీకార్ కాలేజ్ కోల్కతాలో జరిగిన డాక్టర్ మోమితా ఇన్సిడెంట్ గురించి మనం ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది. బాధితురాలికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఇటువంటి ఇన్సిడెంట్స్ మరెక్కడా కూడా జరగకుండా ఉండటం కోసం మనము ఈ ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరికీ మరి ఈరోజు సమాజంలో అందరికీ తెలుసు, ఏది జరిగినా కూడా ప్రతి ఒక్కరికి చిన్న సంఘటన జరిగినా అందరికీ తెలుస్తుంది. కానీ అర్థం చేసుకొని దాని గురించి ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవ్వాల్సిన సమయం ఇది. ఎందుకంటే చట్టం ఏం చెప్తుందంటే అందరికీ తెలిసిన విషయమే, లింగ నిర్ధారణ చట్టం అనేది ఉంటుంది. కడుపులో ఉండే పిల్ల అని తెలిసి బయటికి చెప్పడం నేరం. ఎందుకంటే ఆడపిల్లని చంపేస్తున్నారు అనే దీంతో మరి అటువంటి చట్టంలో దానికి చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. అలాంటి ఆడపిల్లలు ఈ రోజుల్లో చదివి చక్కగా పెద్దగా సమాజంలో ఎది డ్యూటీలో ఉంటూ ఆ రోజు ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే సమయంలో ఇచ్చి అర్ధరాత్రి 2ంటికి భోంచేసి అటువంటి రెస్ట్ తీసుకున్న అమానుషికంగా చాలా దారుణంగా వేధించి చిత్రహింసలు చేసి చంపడం అనేది చాలా బాధపడాల్సిన విషయం. ఈ విషయంలో ఇక్కడ డాక్టర్లకే కాకుండా ఈ రోజైనా సరే వర్కింగ్ చేసేటటువంటి వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మీ యొక్క సపోర్ట్ని ఈ ర్యాలీకి అందించి దీనికి జస్టిస్ జరిగే విధంగా మీ పత్రికల వాళ్ళు చేసేటటువంటి సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ వల్లనే, నిజంగా చెప్తున్నాం, మీ వల్లనే ప్రపంచాన్నంతా తెలుస్తుందంటే ఒక్క మీడియానే. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని దీన్ని మంచిగా జనాల్లోకి తీసుకువెళ్ళి ఈ విషయంలో జస్టిస్ జరిగేంత వరకు పోరాడాలని అందరికీ కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కోల్కతాలో జరిగిన అతి నీచమైన, క్రూరమైన, హేయమైన నేరం గురించి మీకు అందరికీ తెలుసు. మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఒక డాక్టర్ మీద జరిగిన దాడి, అత్యాచారం దీనిలా తలుచుకోకుండా మన భారతదేశంలో వైద్యులందరికీ ఎంత ప్రొటెక్షన్ ఉంది, అది కాక వాళ్ళు చేసే వర్కింగ్ ప్లేసుల్లోనే ప్రొటెక్ట్ లేదు. అది కాక ఒక సామాన్యమైన ఒక సమాజ సేవలో ఉన్న ఒక ఉద్యోగికి వాళ్ళు ఉద్యోగం చేసే ప్రదేశంలోనే రక్షణ లేదంటే మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఈ హీనమైన నేరాన్ని మన మిత్రులందరూ ఖండిస్తున్నారు. అట్లా మీడియా మిత్రులందరూ దీనిని మరీ వైడ్ సైడ్గా ప్రచారం చేసి ఖండించవలసిందిగా కోరుతున్నాను. మన డిమాండ్ ఏంటంటే నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఆసుపత్రులన్నింటినీ, దేశంలో ఉన్న ఆసుపత్రులన్నింటినీ ప్రాంతాలుగా ప్రకటించి వాటిలో సరైన రక్షణ కల్పించాలని కోరుతున్నాను. Thank you.
Doctors ఐక్యత, డాక్టర్స్ ఐక్యత, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ.